Tollywood young hero Sundeep Kishan fate ఇండస్ట్రీకి ఎప్పుడూ డౌట్లానే మారుతోంది. కొత్తగా మైకేల్ ట్రైలర్ రాగానే ఈ హీరో తలరాత మారేలా ఉందంటున్నారు. ఇలాంటి చాలా అవకాశాలు సందీప్ కిషన్ ని నిచ్చెనెక్కించబోతాయన్నంతలా కలిసొచ్చిన సందీప్ కి తన కెరీర్ గ్రాఫ్ ఎందుకు షాకిస్తూనే ఉంది?
సందీప్ కిషన్ హీరోగా తెరకెక్కిన మూవీ మైఖేల్. ఇది ట్రెండ్ సెట్టర్లా కనిపిస్తోంది. ట్రైలర్ తుఫాన్ క్రియేట్ చేస్తోంది. అసలు ఇది సందీప్ కిషన్ మూవీనేనా అనేంతగా అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. సందీప్ కిషన్ మంచి పర్ఫార్మర్ గా పేరున్న సక్సెస్ మాత్రం రాలేదు. ఒకటి అరా హిట్లు వచ్చినప్పుడు తన స్టోరీ సెలక్షనే కొంపముంచిందన్నారు. వెంకటాద్రి ఎక్స్ప్రెస్ లాంటి హిట్ మూవీస్ తర్వాత సందీప్ కిషన్ కిస్మత్ ని మార్చే మూవీ రాలేదు. తమన్నాతో తను జోడీ కట్టి చేసిన నెక్స్ట్ ఏంటి సినిమా కూడా తన ఫేట్ మార్చలేకపోయింది. ఎప్పుడో పుష్కరానికో హిట్ తప్ప స్థిరమైన సక్సెస్ సొంతం కాలేదు. సందీప్ కిషన్ కొన్నిసార్లు తెలుగు, ఇంకొన్నిసార్లు తమిళ మూవీస్తో తన అదృష్టం పరీక్షించుకున్నాడు. కానీ ఏం లాభం, తన ఫేట్ మార్చేంత గొప్ప హిట్ ఇంతవరకు రాలేదు. కానీ మైఖేల్ తన కెరీర్కి అర్జున్ రెడ్డి లాంటిది అంటున్నారు. అర్జున్ రెడ్డి విజయ్ కెరీర్ని మార్చినట్టే సందీప్ కెరీర్ని మార్చేలా ఉంది మైఖేల్ మూవీ అంటున్నారు. అంతగా ట్రైలర్ సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది.